13వ తేదీ సెప్టెంబర్ నెల 2025. ఈరోజు ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 460 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి మొదలై 100, 150, 200 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి మొదలై 200, 250, 300 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి మొదలై 300, 350, 400 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ. ఇంకా అక్కడక్కడ మాత్రమే 410, 420, 430, 460 రూపాయల వరకు అయితే first quality super top. ములకలచెరువు KGN tomato మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి మొదలై 300, 350, 360, 370, 380 రూపాయల వరకు అయితే ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. 400తో అయితే మూడు నుంచి నాలుగు లాట్లు, 410, 420 అంటే ఒక రెండు నుంచి మూడు లాట్లు, 460 రూపాయలు అయితే ఒక లాట్ అయితే ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ధర అయితే పలకడం జరిగింది. వేలం పాటలు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియో.